వంశీ వినిపిస్తలేరు ఆయనకి.
నాకు భయం అవుతుంది, వద్దు.
అరే నువ్వు నువ్వు టెన్షన్ ఏడవకు. అటు జూమ్ చేయి, అటు జూమ్ చేయి. ఏ ఎవర్రా
అమ్మా
ఎవర్రా ఇది? అరే ఇటు, అరే కార్ లోపల ఉన్నాం రా, నువ్వు టెన్షన్ పడకు.
డోర్ ఓపెన్ అయితే లేదు.
డోర్ కూడా ఓపెన్ ఎందుకు?
అన్నా
అన్న అన్న ఒకసారి ఆపనా అన్న, ఒకసారి ఆపు, ఒకసారి ఆపు, ఒకసారి ఆపు.
డోర్ తీయవా?
Queima, queima não queima, queima não queima, queima não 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 queima.
And don't forget to subscribe my channel.
A Vamsi, Vamsi, Vamsi
అన్నా వంశన్న
ఏమైనా పట్టుకో పట్టుకో.
ఏమి పట్టుకో పట్టుకో, లేప్ లేప్ అటు పట్టుకో. వంశీ
వంశన్న
ఏమైనా
వంశీ కార్ కార్ ఇస్తాము. ఏ వంశీ లవ్వు, కార్కి ఓపెన్ చేయరా, తీసి ఓపెన్ చేయి. ఒక నిమిషం, ఒక నిమిషం. ఆగు. వంశీ, ఏ వంశీ ఏమైంది?
అన్నా లేనా అన్నా అన్నా అయ్యా లేనా అయ్యా ఎట్లా అన్నా ఇప్పుడు
వంశీ లవ్ వంశీ, అరే వినిపిస్తుందా? ఏమైంది వంశీ? అరే ఏమైంది రా అసలు సడన్ గా పడిపోయిండు? వంశీ వంశీ వినిపిస్తలేరు ఆయనకి.
ఎట్లా మళ్ళీ ఇప్పుడు ఏమైంది?
కారు లోపల కనేసి కారు ఇసుకో.
నాకు భయం అవుతుంది అన్నా, వద్దన్నా, నాకు భయం అవుతుంది అన్నా,
అరే నువ్వు ఏడవకరా, అరే ఏం కాదురా. అరే నువ్వు నువ్వు టెన్షన్ పడకరా, నువ్వు ఒక నిమిషం
వెళ్ళిపోదాం దా అన్నా,
వెళ్ళిపో వెళ్ళిపోదామా.
నాకు భయం అవుతుంది, వద్దు.
అరే నువ్వు నువ్వు టెన్షన్ ఏడవకు,
నాకు భయం అవుతుంది అని పక్కన కూర్చోవాలంటే ఇంటికాడ వదిలేసాను అన్న, నేను ఆడు
నువ్వు టెన్షన్. సరే ముందు ముందు కూర్చోరా, ముందు కూర్చో, ముందు కూర్చో. ఈడుంటావా మరి కొద్దిసేపు?
ఇంటికాడ వదిలేసేయి
అరే వేరే బైక్ ఇస్తున్నా ఎవరికైనా ఫోన్, ఒక్క నిమిషం మా ఫోన్ లోపల ఉంది. అరే బైక్ లేదు, అది బైక్ ఇస్తే ఎవరి దగ్గర ఉన్నారా?
అన్న, పోదాం దా అన్న,
నువ్వు టెన్షన్ పడకు, నువ్వు ఏడవకరా, ఏడవకరా, భయపడకరా
అన్న గారేమో కనిపిస్తుంది అన్న,
నువ్వు టెన్షన్. అరే ఏం లేదురా,
అన్న గారేమో ఉంది, నేను ఆడు
అరే నువ్వు టెన్షన్ పడకరా. అరే ఎవ్వరు లేరురా.
నేను ఆడు
అరే ఏడవకరా, ఏడవకరా.
అన్న కనిపిస్తుంది అన్న,
అరే ఏంద్రా మాకు అనిపిస్తుంది. అజయ్ అటు అటు చూపి ఒకసారి, వాడు కనిపిస్తుందా?
భయం అవుతుందా?
నువ్వు ఏడు, నువ్వు భయపడకు, భయపడకు, ఒక్క నిమిషం.
నేను నేను రాను, నేను రాను.
<laughs> ఆగు ఆగు ఆగు. ఏయ్ ఏ ఎవర్రా?
అమ్మా
ఏడవకు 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 ఏడవకు, నువ్వు టెన్షన్ పడకు, టెన్షన్ పడకు.
నేను రాను.
అరే నరిగా నంబర్ లేదు అని
చూడు ఉంటాయేమో చూడు అలానే.
అరే ఎవర్రా వైట్ కలర్ కనిపిస్తుంది?
నైట్కి అయితే ఓం నాడు మనం అయితే ఫస్ట్
మనం అట్టే పోవాలి కదా కార్కి.
నాడు ఓం నాడు బెదిరించుకుంటే ఓం దా దా
నువ్వు ఏడవకు ఏడవకు ఏడవకు, టెన్షన్ పడకు, టెన్షన్ పడకు.
దా ఓం దా.
పదన్నా ప్లీజ్ అన్న, వద్దన్నా అన్నాకు ఉన్నారన్నా, అన్నే నాకు భయం అవుతుందన్నా, ప్లీజ్ అన్న, నాకు భయం అవుతుంది.
అరే నువ్వు నువ్వు టెన్షన్ పడకరా, ఏం కాదు. అరే అసలు ఎవడున్నారా అటు చూడరా, అటు చూపి ఒకసారి. అరే నువ్వు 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 భయపడకరా, భయపడక కాదు అమ్మా. అరే ఫోన్ కూడా కలిసలేరా వంది.
అగో అన్న తిరుగుతుంది అది, అగో
అటు అటు జుమ్మి అటు జుమ్మి. అరే ఏందిరా అసలు అజయ్
ఏమో పోయింది అటు.
అన్న భయం అవుతుంది
అటు పోయింది, అటు టెన్షన్ పడకు, అటు అటు పోయింది, అటు అటు పోయిందా?
దా ఓం దా అటు ఓం నాడు పోయింది వెళ్ళిపోయింది.
నాకు భయం.
దా ఓం నాడు.
నువ్వు నువ్వు టెన్ నువ్వు ఆగు.
ఇంకోసారి నేను రానన్నా అసలు మీతోని.
అరే
అన్నా అన్నా
అగో
ఇదేందిరా నిజంగా వైట్ వైట్.
అదేందన్నా
అగో అన్న అన్న
ఇటు అరే అటు జూమ్ చేయరా ఒకసారి, అటు జూమ్ చేయి, కెమెరా పెట్టారు ఒకసారి పెట్టారు.
అయ్యి ఒకసారి చూడవో ఏందది? అవో ఆడవో ఇట్లా నడుచుకుంటూ పోతున్నావు.
కూర్చో కూర్చో, జల్ది జల్ది, టెన్షన్ టెన్షన్ పడకు. అరే అరే అసలు ఏముందిరా ఆడ?
వద్దన్నా భయం అవుతుందన్న నాకు.
ఏం లేదు నువ్వు దా చూద్దాం దా.
అగో కనిపిస్తుందన్న నాకు,
ఏందో
ఏం కనిపిస్తుందిరా, ఏం
ఆడనే ఉందన్న,
ఏడ కనిపిస్తుంది?
కనిపిస్తుంది చెప్పు. నువ్వు నేను
ఏముంది? ఏడుంది?
ఇగో ఆడ ఉందన్న.
చూస్తా నేను చూస్తా, ఒక్క నిమిషం ఆగు. ఏమైంది? అరే ఇటు అరే
అన్న
కార్ది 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 కార్ది.
అన్న నాకు భయం అవుతుందన్న.
స్టార్ట్ అవుతలేరు ఇది.
అరే అన్న
అరే నువ్వు నువ్వు టెన్షన్ పడకు, మనం కార్
డోర్ కూడా ఓపెన్
ఇక ఎట్లన్నా
లోపల మనం కార్ లోపల ఉన్నాం, మనం కార్ లోపల ఉన్నాం, మాకు టెన్షన్ పడకు.
అయితలే అన్న.
కార్ స్టార్ట్ అవుతలేరా? వంశీ లేచిండా చూడు.
అన్న అన్న ముంగడ కూడా ఏమో ఉందన్న.
అన్నా
అగో నాకు భయం అవుతుంది అన్న, డోర్ ఓపెన్ అయితలేదు
ఏడవకరా నువ్వు ఏడవకరా. అరే మనం కార్ లోపల ఉన్నాం రా, నువ్వు టెన్షన్ పడకు. డోర్ కూడా ఓపెన్ ఎందుకు అవుతలేరా?
అన్న,
డోర్ ఓపెన్ చేయి ఒకసారి, ఓపెన్ చేయి.
అయితలేదు.
అమ్మ కార్ కూడా స్టార్ట్ అవుతలేదు.
అరే కార్ స్టార్ట్ అవుతలేరా? అరే ఎవరు రాళ్ళు? అరే అరే ఒకసారి జూమ్ చేయరా ఆడికి. లైట్ లైట్లో ఉన్నాయి సార్ అజయ్. అరే అరే ఎవరో ఉన్నట్టు ఉంది రాడా మనిషి. అజయ్ కదా చూడు, ఎవరో మనిషి ఇట్లా.
అగో అన్న వస్తుందన్న. అన్న
అరే నువ్వు టెన్షన్ పడకు, నువ్వు టెన్షన్ పడకు, మనం కార్ లోపల ఉన్నాము, మనం కార్ లోపల ఉన్నాము, నువ్వు టెన్షన్ పడకు, ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
మనం కారులో ఉన్నాం. ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
అరే ఏందిరా ఈ వైట్ కలర్?
అయ్యా కారు దగ్గర దాకా వచ్చిందా బాబా?
అన్నా అన్నా
తిరుగుతుందన్న.
అరే నువ్వు టెన్షన్ పడకరా సోనమ్, ఆగు, ఏం కాదు ఏం కాదు ఆగు. వంశీ లేవు, వంశీ లేవు, లేస్తలేడు. ఏ వంశీ లేవు, వంశీ
అన్నా వంశనా వంశనా అన్నా.
అసలు ఎందుకు వచ్చినాము?
అయ్యా అన్న ఇలా అనుకుంది
కొంచెం సైలెంట్ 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 ఉండు, సైలెంట్ ఉండు. ఇటు ఇటు నువ్వు ఇటు తిరుగు, ఇటు తిరుగు. ఎవరు రాయలు అంత అసలు? నువ్వు ఏడవకరా సోనం, ఏడవకు, ఏం టెన్షన్ పడకరా, మనం కార్ లోపలనే ఉన్నాం రా, నువ్వు
అన్న ఏమన్నా అన్న
అన్న అట్లా బండి
ఏడవకు.
ఎవరో వస్తురన్న.
వస్తుందన్నా.
అరే అరే అవును వీళ్ళు ఆపు ఆపు. అరే అజయ్, అరే అరే వినిపిస్తుంది.
అన్నా
అరే తమ్ముడు,
అన్నా అన్నా
అన్న అన్న ఒకసారి ఆపను అన్న, ఒకసారి ఆపు, ఒకసారి ఆపు, ఒకసారి ఆపు.
ఈ డోర్ తీయవా?
డోరి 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 చీటి
అయ్యా డోర్ కూడా వెళ్తలే.
డోర్ డోర్ బయటికి ద, కొట్టు కొట్టు. అరే దాన్ని ఉంటే కొట్టురా, అటుకెళ్ళి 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 ఊడిపో. మరి బయటికి వెళ్ళి కూడా వెళ్తాయి అరే డోరు. చూడు చూడు ఒకసారి.
ఓపెన్ అయింది
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
మెల్ల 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 మెల్ల.
ఏం చేస్తున్నా సోనం ఈ టైంలో? మీరు ఏం చేస్తున్నారు అసలు?
అన్న. డోర్ ఓపెన్ అయితే లేదన్న, మంచి టైంకి వచ్చిరు
కాదు అసలు మీరు ఈ టైంలో నడు ఫస్ట్ మీరు నడు ఈ నుంచి అన్న. ఫస్ట్ కార్ అన్న ఈ నుంచి ఇది మంచి ప్లేస్ కాదన్నా.
టెన్షన్ వాడకు, టెన్షన్ వాడకు. కొంచెం ఈ బండి తీసేసి ఆడ ఓడో కనిపించారు ఇప్పరాక.
అన్న ఉవ్వలేరన్నా, ఈ డేంజర్ ప్లేస్ అన్న, నడువురానా ఈ నుంచి ఫస్ట్.
సరే
అన్న. Thanks అన్న డోర్ తీసినందుకు, thank you so much.
ఫస్ట్ ఫస్ట్ నడు నడు ఈ నుంచి నడు. thanks గింగ్స్ తర్వాత
సరే సరే నువ్వు ఆడుండు, మేము ఆడికి వస్తున్నాం. ఇగో ఆడ ఒక నిమిషం ఆడ కార్ స్టార్ట్ కాకుండా ఒక బాధ.
జల్దీ నన్ను ఫాలో అవరు, నన్ను ఫాలో అవరు.
మళ్ళీ ఒకసారి ఆగు, ఒకసారి ఆగు, ఒకసారి ఆగు. ఇగో నువ్వేం చేస్తావు అంటే సోనంకి బండి మీద ఎక్కి, సోనం నువ్వు వెళ్ళిపో ఫస్ట్, ఇడికి వెళ్ళిపో, ఇడికి వెళ్ళిపో, ఇడికి వెళ్ళిపో.
సోనం దా సోనం నువ్వు
నువ్వు ఇగో బండి తీసుకొని పోయి ఆడుండరు మీరు, ఓకేనా?
మీరు జల్దీ రారా, ఇది డేంజర్ ప్లేస్ అన్న ఇది, జల్దీ తీసుకురా.
నేను కార్ తీసుకొని నేను వస్తా నేను వస్తా నేను వస్తా కానీ నువ్వైతే ఫస్ట్ వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో, ఆడికి వెళ్ళిపో. అరే ఆడు ఉన్నాడు ఆడ ఇంకా.
ఏడా
అరే ఇప్పుడు అక్కడ కనిపించింది కదా. అరే ఓడోడు వచ్చిండ్రా నిజంగా. జే ఇడికెళ్ళేమో వైట్ కలర్ కనిపించింది, ఆడికేమో బ్లాక్ కలర్ కనిపించింది. కారు డోర్స్ కూడా ఓపెన్ అవుతున్నాయా? వంశీ ఇంకా లోలేరా? వంశీ బా అక్క వాళ్ళ ఇంటికి అడిగించుకో.
నన్ను మనం అయితే ఇక్కడ అయితే కార్ అయితే మనం
లోపల లోపల ఎక్కు.
అన్నా వంశనా
లేపు లేపు,
వంశనా
వాడు కరెక్ట్ టైంకి వచ్చినాడు. అమ్మా వాడు రాకుంటే మాత్రం బిస్కెటే రా.
సాయిరామ్.
అరే బండి కూడా మూవ్ అవుతుందిరా, బండి మూవ్ అవుతుందా? వాడు
అవుతుంది అవుతుంది.
ఏం చేస్తున్నా మీరు?
నీకేం కాలే కదా? అరే thanks రా, అరే thanks రా.
అన్న thanks అన్న వచ్చినందుకు.
అరే ఆడా కాదురా, నీకు అర్థమవుతుందా?
కాదన్నా, అది డేంజర్ ప్లేస్ అన్నా. మీరు గాడ అసలు ఎందుకు పోయారు మీరు ఆడికి?
మేము వీడియో కోసం పోయినాం రా, మాకు తెలియదు
వీడియో కోసం గసంటి ప్లేస్ ఎలా పోతారా అన్నా మీరు?
డోర్ ఓపెన్ కాలే, నువ్వు రాకపోయింటే అల్లనే ఉంటుండే అన్న. Thanks అన్న.
అసలు డోర్లు ఓపెన్ కాలే, ఏమి ఓపెన్ కాలే, అసలు ఏమైంది? మావాడు లోపలనే అనుకోని ఇంకా లోపలే అసలు లోపలే ఉన్నాడు.
ఇంకా ఏమైంది లోపల?
నీ అమ్మ డోర్ ఎందుకు ఓపెన్ అవుతలేవురా టైంకి అసలు?
అన్నా ఏమైందన్నా?
వంశీ లేవు వంశీ.
హలో అన్నా, అన్నా హాస్పిటల్ తీసుకో అన్నా, ఫస్ట్ వాటర్ గీటర్ అన్నా.
అరే అరే వాటర్ ఒక్క నిమిషం ఆగరా
అన్న నాకు ఎట్లనో అనిపిస్తుంది అన్న.
హలో అన్నా, బ్రో
వంశీ, లేవు ఒకసారి, లో లో ఒకసారి, లో ఒకసారి, లో వినిపిస్తుందా? ఒకసారి లో. అరే లేచిండ్రా లేచిండ్రా లేచిండు లేచిండు లేచిండు
ఏమైనా అయిందా అన్నా నీకు?
లేపు లేపు లేపు
లేచిండు లేచిండు ఒకసారి లో ఒకసారి
లేవనా ఫస్ట్,
అన్నా లే అన్నా.
లో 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 లో.
లేవనా నువ్వు?
ఏమైంది వంశీ?
ఏమైందన్నా అసలు?
ఏ ఏం కనిపిస్తుంది చెప్పు అసలు ఆడ? ఏమైంది వంశీ, వినిపిస్తుందా? అరే ఇంటికి తీసుకోందా నడు. అరే అరే thanks అరే.
Thank you so much అన్న.
Thanks గింగ్స్ అన్న, ఇంకోసారి ఇక్కడ సైడ్ రాకురానా
thanks అన్న వచ్చినందుకు.
అన్నా.
అరే డోర్ వేసేసారు.
అన్నా మొత్తం ఓకే కదా అన్న?
అరే అరే ఓకే ఓకే
సరే అన్న, నేను ఇంటికి వచ్చినా, ఇంటికి వచ్చాక మా పాను.
ఓకే ఓకే అరే నీకు thanks చెప్దాం. అరే అరే thank you అరే
thank you సో మచ్ అన్న.
సరే అన్న, ఇంటికన్నా మాట్లాడు.
అమ్మా.
ఇప్పుడు ఆయన రాకుంటే అల్లనే ఉండిపోతుండే అన్నే.
అసలు ఏమైంది దీనికి, బండికి ఏమైంది టైంకి?
పోయి పోయి అన్నే ఆగింది ఇది.
అసలు స్టార్ట్ అవుతలేదు, మూవ్ అవుతలేదు. ఇగో ఇప్పుడు కూడా స్టార్ట్ అవుతలేదు మళ్ళీ. ఏం కాదు, ఇంటికి పోయి చక్క ఏం చేస్తావు అంటే చేతులు కాళ్ళు కడుక్కో ఫస్ట్, అర్థమవుతుందా? నువ్వు ఫస్ట్ భయపడకు, ఏం కాలే ఆడ. వంశీ అసలు ఏమైంది అట్లా పడిపోయినావాడా? వినిపిస్తా? అరే నాకు మాట్లాడతలే వంశీ,
ఏం మాట్లాడతలే అన్నా, ఏమైందన్నా?
దెబ్బకి అన్ని నోట్లోకి వచ్చేసాయంట.
నువ్వు అక్కకి ఏం చెప్పకు ఫస్ట్.
నాకేం అర్థమైతలే, కళ్ళు మూసుకుంటా.
ఏమైనా అయితే చెప్దాం కానీ మళ్ళీ, ఎందుకంటే అక్క భయపడిపోతుంది. అమ్మో నిజంగా ఆడు ఇప్పుడు టైంకి వచ్చింది కాబట్టి సెట్ అయిందిరా బాబు.
లేదంటే చాలా అయిపోతుండే మన పని.